ఈరోజు నేను స్వీట్ చేస్తాను. ఏం స్వీట్ అంటే పాల తడకలు. సూపర్ టేస్ట్ ఉంటాయి. టేస్ట్ అంటే మళ్ళీ మామూలుగా ఉండయి, సూపర్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. బియ్య పిండి కొబ్బరితో బెల్లంతో పాల తడకలు సూపర్ టేస్ట్ ఉంటాయి. మాకు ఇవాళ మళ్ళీ స్వీట్ తినాలని, నిన్ననే స్వీట్ తిన్నా, ఈరోజు కూడా తినాలనిపిస్తుంది, అందుకే చేసుకుంటాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీటితోటి కూడా స్వీటు సూపర్ టేస్టు. ఇగో బియ్య పిండి రెండు కప్పులు, ఇలా కొంచెం అంత ఆయిల్, కొద్ది ఒక చుక్క ఆయిల్ వేసుకోవాలి, ఒకటే చుక్క అట్లా ఆయిల్, కొంచెం సాల్ట్, నీళ్ళు పోసి కలుపుకోవాలి మనం. ఇది వేడి నీళ్ళలో చేయి పెట్టద్దు, స్పూన్తో కలుపుకోవాలి. చేయి పెట్టద్దు, ఇలా చేయి పెడితే వేడి నీళ్ళు కదా కాలుతాయి. ఇవి ఒకసారి ట్రై చేయండి, మస్తు టేస్ట్ ఉంటాయి. దీనికి సరిపోయేంత వేడి నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. సురుసురు కాలుతుంది అది, ఎట్లా కలుపుతాములు ఇట్లా పిసుక్కోవాలి. అయిపోయింది. ఇప్పుడు మనం ఇవి చిన్న చిన్నగా తాల్చుకోవాలి చేయితోటే. చేతికి కొంచెం నూనె తడి చేసుకొని అన్ని ఇట్లా చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం కొంచెం పిండి పట్టి అన్ని ఇట్లా వీటినే పాల తడకలు అంటారు. టేస్ట్ అయితే సూపర్ లెవెల్ ఉంటుంది. కింద పడ్డది ఇది వేసుకోకుండ్రి, దిష్టి తాకినట్టున్నది వీటి అందానికి. అయ్యో అన్నిట్లా చేసుకోవాలి. అన్నిట్లా చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ లెవెల్ ఉంటాయి ఇవి. అన్నీ చేసుడు అయిపోయినాయి. ఇప్పుడు మనం నీళ్ళు వేడి చేసుకొని ఇట్లా రంధ్రాలు ఉన్న గిన్నె పెట్టుకొని ఆవిరి కుడికించుకోవాలి. అవి కొన్ని కొన్ని వేసుకొని ఇలా ఇగో ఇట్లా పెట్టుకుంటే అవి ఆవిరి కుడుకుతాయి. మూత పెట్టుకోవాలి. ఇది పచ్చి కొబ్బరి మిక్సీ పట్టుకుందాం. ఒక నాలుగు విలాచీలు వేసుకొని, జీడిపప్పు ఒక నాలుగైదు జీడిపప్పు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇది అయిపోయింది. ఇవి మంచిగా ఉడికినాయి. ఇక గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. ఇట్లా కలర్ అట్లా మారుతాయి అవి ఉడికినట్టు. గ్యాస్ ఆఫ్ చేస్తానా. ఇగో ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఇది. ఇప్పుడు ఇది తీసి పక్కకు పెట్టుకుందాం. గిన్నె గిన్నె వేడైంది. కొంచెం నెయ్యి, కొద్దిగా ఎక్కువ నెయ్యి తినం మేము, నెయ్యి తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం ఒక్క చుక్క ఆయిల్. ఇప్పుడు మనం కిస్మిస్లు వేపుకుందాం. వేడైంది నూనె.
ఇవి మంచిగా కాలినాయి, తీసుకుంటాను. ఇవి ఏందమ్ములు అటు సైలెంట్గా ఉంటాను. జీడిపప్పు కొంచెం జీడిపప్పు కూడా ఎంపుకోవాలి. ఇవి కూడా ఇప్పుడు ఇలా మనం కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి ఈ కొబ్బరి వేసుకోవాలి. వాటరు ఇది కొంచెం దగ్గరకు ఉడకాలి మంచిగా. కరెంటు పోయింది, కొంచెం చీకటి చీకటి వస్తుంది. ఇప్పుడు కరగబెట్టుకున్న బెల్లం ఉసుక లేకుండా వడగట్టుకోవాలి. మంచిగా కరగబెట్టిన కొన్ని వాటర్ వేసి ఇది ఇలా పోసుకోవాలి కొబ్బరిలా. ఇప్పుడు ఆ రెండు కొంచెం మంచిగా ఉడకాలి. ఇక కరెంటు పోయి అప్పుడు ఎంత ఎట్లెట్లనో ఉన్నది. ఇప్పుడు చూడు ఎట్లా వీడి మంచిగా ఇగో చూడు ఎట్లా అయిందో, ఇది పాకం లాగా అయింది కొంచెం. కొబ్బరి ఇదంతా మంచిగా ఉడికింది. ఇప్పుడు మనం ఈ ఆవిరి ఉడకబెట్టుకున్నాం కదా, ఇవి వేసుకోవాలి. ఎంత టేస్ట్ ఉంటుందంటే అసలు సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది కొంచెం మూత పెట్టుకొని ఉడకాలి, మూత పెట్టాలి. ఇక అయిపోయినాయి, దగ్గర పడ్డాయి. ఒక రెండు నిమిషాలు జీడిపప్పు గిట్ల వేసుకుంటే ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ పాల తడకలు రెడీ అవుతాయి. ఇక జీడిపప్పు మనము ఏంపి పెట్టుకున్నాయి. ఒక్క రెండు నిమిషాలు అయితే అయిపోతాయి. ఇక రెండు నిమిషాలు ఉంచుకోవాలి. ఇక గ్యాస్ ఆఫ్ చేస్తానా. ఎంత టేస్ట్ అంటే అసలు చెప్పలేము, అంత టేస్ట్ ఉంటాయి, సూపర్ టేస్ట్ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి పాల తడకలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు టేస్ట్ కూడా చేసి చెప్తాం మీకు.